అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 24 భాగం. ఊళ్ళో ఉన్నన్ని రోజులు పసివాడి ఆటలు, పాటలు, ముద్దు మాటలు ఫోన్లో వినిపిస్తూ ఉంటే ఆయన హృదయం మనవడి పట్ల వాత్సల్యాభిమానాలతో నిండిపోయింది. ప్రతిక్షణం వాడిని ఎప్పుడెప్పుడు చూస్తానా, వాడితో ఎప్పుడెప్పుడు దగ్గర ఉండి ఆడుకుంటానా, ఎప్పుడూ వాడిని గుండెలకు హత్తుకుని పడుకోవాలా, వాడి చిటికిన వేలు పట్టుకుని షికారు తీసుకెళ్లాలా అని తహతహలాడిన కృష్ణస్వామికి ఇప్పుడు మనవడి స్పర్శ చిన్ని కృష్ణుడి స్పర్శగా అనిపిస్తుంది. ఆ వేణుగోపాలుడు ఈ పసివాడి రూపంలో తన ఒళ్ళో కూర్చుని ఉన్నట్టుగా భావించి పారవస్యం పొందసాగాడు. ఇప్పుడు ఆ దంపతులకి పసివాడే ప్రాణం, వాడే లోకం. వాడు అల్లరి చేసినా, ఇంట్లో ఏం పాడు చేసినా ఏమీ అనరు, నవ్వుతూ చూస్తుంటారు. వేణు ఇంట్లో ఉన్నంతసేపు అతని సెల్ ఫోన్ రిత్విక్ చేతుల్లోనే ఉంటుంది. ఆ ఫోన్ చెవి కానించుకుని తాతా తాత అంటూ వాడేవో కబుర్లు చెప్పేస్తుంటే మురిసి మురిసి చూశారు. అలా మాట్లాడుతూనే మాటలు పాటల కిందకి మార్చి రాగాలు తీస్తూ సెల్ కుడి చేత్తో పట్టుకుని నేలకేసి కొడుతూ ఆడుకుంటూ ఆడుకుంటూ ఓ శుభముహూర్తంలో ఫోన్ బద్దలు కొట్టేశాడు. అది చూసి కెవ్వున అరిచాడు వేణు. ఆ అరుపుకి బెదిరిపోయిన రిత్విక్ గట్టిగా ఏడుపు మొదలుపెట్టాడు. 10,000 రూపాయల సెల్ నాశనం. వేణు ముందు మండిపడ్డా వాడి ఏడుపు చూసి కంగారు పడ్డాడు. తల్లి తండ్రి వాడికేం తెలుసురా, వాడికి అందేలా పెట్టడం నీదే తప్పు అంటూ తననే నిందించేసరికి మౌనంగా ఉండిపోయాడు. అయితే మనసులో మాత్రం ఎక్కడో ఓ మూల వాడి ఆటలకి ఆనందం మాత్రం చిందులేసింది. ఇల్లు మరమ్మత్తు పనులు ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం, పెరట్లో వాకిట్లో ఊడ్చుకోవడం, క్షణం ఖాళీ ఉండడం లేదు నీలవేణికి. రిత్విక్ని పూర్తిగా కృష్ణస్వామి తాయారమ్మ దంపతులే చూసుకుంటున్నారు. ఇల్లు పెద్దదవడం, కన్స్ట్రక్షన్ పని వలన కలిగే ఇబ్బందులు, అదనపు పనులు ఆమెకి పని బాగా పెరిగింది. అది గమనించిన తాయారమ్మ వేణుకి చెప్పింది మరో మనిషిని చూడమని. త్వరలోనే మరో పని మనిషిని కూడా పెట్టేశాడు వేణు. 4-5 నెలలు గడిచి ఇల్లు పూర్తయింది. గృహప్రవేశానికి ముహూర్తం చూశాడు కృష్ణస్వామి. వసంత పంచమి, గురువారం, అద్భుతంగా ఉంది. అప్పటిదాకా సరైన ముహూర్తాలు కనిపించలేదు. ఆ రోజు మాధవి వచ్చింది. కౌశిక్ని తీసుకుని వచ్చిన మాధవిని మనసారా ఆహ్వానించింది తాయారమ్మ. రామ్మారా, కులాసానా అంటూ చేతులు చాచి కౌశిక్ని అందుకుంది. అమ్మమ్మ అంటూ కౌశిక్ ఆవిడ కళ్ళజోడు తీయబోతుంటే, నా తండ్రిగా దీని జోలికి రాకురా అంటూ మేడ మీద ఉన్న నీలవేణికి వినిపించేలా కొంచెం గట్టిగా అంది. నీలవేణి, బాబుని తీసుకురా, వాడి స్నేహితుడొచ్చాడు, ఆడుకుంటాడు. వస్తున్నానమ్మా. నీలవేణి రిత్విక్ని ఎత్తుకుని కిందకు దిగింది. మాధవిని చూసి నవ్వుతూ దగ్గరగా వచ్చి బాగున్నారా అక్క అంటూ పలకరించింది. మాధవి రిత్విక్ని ఎత్తుకుని కాసేపు ఎగరేసి ఆడి ముద్దు పెట్టుకుని నీలవేణి చేతికిచ్చి వాళ్ళిద్దరి ముందు బొమ్మలు పడేసి వెళ్ళి పని చూసుకో, వాళ్ళే ఆడుకుంటారు అంది. నేనున్నాగా తల్లి ఆడించడానికి అంటూ వచ్చిన కృష్ణస్వామికి నమస్కరించింది. దీర్ఘ సుమంగళీ భవ అంటూ కులాసానమ్మా అడిగాడాయన. ఆ మాకేం, మేం కులాసానే బాబాయ్ గారు, మీరెలా ఉన్నారు అడిగింది. నా మనవడితో ఆడుకుంటుంటే వయసు ఓ 10 ఏళ్ళు తగ్గినట్టుందమ్మా అన్నాడాయన. నవ్వింది మాధవి. తల తిప్పి ఇల్లంతా కలయ చూస్తూ ఇల్లు చాలా బాగుంది పిన్నిగారు అంది. అవునమ్మా, నా కొడుకు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాడు అందావిడ.
అదృష్టవంతులు మీరు. ఒక్కడైనా బంగారం లాంటి కొడుకు అంది మాధవి. కృష్ణస్వామి పిల్లలిద్దరినీ తీసుకుని హాల్లోకి వెళ్ళిపోయాడు ఆడించడానికి. మాధవి తాయారమ్మ పక్కన సోఫాలో కూర్చుంది. మీ బాబాయ్ గృహప్రవేశానికి ముహూర్తం నిర్ణయించారమ్మా. ఈలోగా వాడికేదన్నా సంబంధం చూడమ్మా. పెళ్లి నిరాడంబరంగా జరిగినా ఎంచక్కా కొడుకు కోడలు కలిసి గృహప్రవేశం చేసుకుంటారు అంది తాయారమ్మ. నెల రోజుల్లోనే సంబంధం కుదిరి వేణు పెళ్లి చేసుకుని భార్యతో గృహప్రవేశం చేయాలన్న ఆవిడ కోరికకి ముందు నవ్వొచ్చినా తర్వాత జాలేసింది. తప్పకుండా చూస్తానండి, మంచి సంబంధం చూడాలని ఆలస్యం చేశాను అంది. మనకేం కట్న కానుకలు ఇవ్వాలా? అదేం లేదుగా. వేణు చక్కటి కుర్రాడు, బుద్ధిమంతుడు. తల్లిగా నేను చెప్పకూడదు కానీ నీకు తెలుసుగా, చక్కగా ఉంటాడు. మాధవి ఆవిడ చేతి మీద చెయ్యేసి మృదువుగా అంది. అతన్ని అర్థం చేసుకుని అన్ని విధాలుగా సహకరించే అమ్మాయి కావాలి కదండి. అవునమ్మా అందావిడ మాధవి వివేకానికి ముచ్చటపడుతూ. మాధవి అదే అదనుగా ఆవిడకి కొంచెం దగ్గరగా జరిగి స్వరం తగ్గించి నెమ్మదిగా అడిగింది. అది సరే, ఈ విషయం చెప్పండి. మా ప్రీతిని చూశారుగా, ఆ అమ్మాయి మీద మీ అభిప్రాయం ఏంటి? ఆవిడ కళ్ళు మెరిశాయి. ఉత్సాహంగా అంది. ఆ అమ్మాయికేం పంజాబీ డ్రెస్ వేసుకున్న అమ్మవారిలా ఉంది అంది. మాధవి నవ్వింది. దాన్ని ముందు అడిగి తన అభిప్రాయం తెలుసుకుని మీకు చెప్తాను, తరువాత వేణుని అడుగుదాం అంది. అలాగే, నువ్వెలా అంటే అలా. నీతో బంధుత్వం కలుపుకునే అవకాశం రావడం అదృష్టం అందావిడ మనస్ఫూర్తిగా. అయ్యో, అంత మాట అనకండి పిన్నిగారు, మీ ఔన్నత్యం ముందు నేనెంత చెప్పండి అంటూ ఆవిడ చేయి మీద చెయ్యేసి నెమ్మదిగా నొక్కింది మాధవి. ఆ స్పర్శలో ఆవిడికి అంతులేని ఆప్యాయత కనిపించింది. మాధవి కాసేపు రిత్విక్తో ఆడుకుని కాసేపు నీలవేణికి పనిలో సాయం చేసి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళగానే తెలుగు క్యాలెండర్ తీసుకుని మరునాటి తిథి నక్షత్రం చూస్తుంటే చక్రవర్తి వచ్చాడు. ఏంటి విశేషం, పంచాంగం చూస్తున్నావు, జాబ్లో చేరుతున్నావా అడిగాడు. రేపు సప్తమి, గురువారం, మంచిది. ఓకే అంటూ క్యాలెండర్ పక్కన పెట్టి, అది పంచాంగం కాదు, తెలుగు క్యాలెండర్ అంది. పంచాంగం అంటే తిథి, వార, నక్షత్రాలు, యోగ విషయాలు, కారణాలు అనే 5 సూత్రాల ఆధారంగా తయారు చేయబడింది. ఈ క్యాలెండర్లో తిథి, వార, నక్షత్రాలు ఉన్నాయి కదా, అందుకిది పంచాంగం. వివరంగా తనకేదో బాగా తెలిసినట్టు చెప్తున్న చక్రవర్తి వైపు నిశితంగా చూస్తూ పక్కున నవ్వింది మాధవి. ఎందుకా నవ్వు అడిగాడు. ఏమీ లేదు అంటూ అతని టై వదులు చేస్తూ అంది. ప్రీతికి సంబంధం మాట్లాడాను. దాని అభిప్రాయం తెలుసుకోవడానికి మంచి రోజు కోసం చూశాను. నువ్వు చాలా పెద్దానివైపోతున్నట్టు అనిపిస్తుంది. మరీ అమ్మమ్మని పెళ్లి చేసుకున్నానేంటి? అదోలా మొహం పెట్టి అంటున్న చక్రవర్తి వైపు కోపంగా చూసింది. పెళ్లి మాటలు మాట్లాడితే అమ్మమ్మ అయినట్టా? కాదా? అయితే మీరు నాకన్నా ముందే తాతయ్యారు. నేనా? ఎలా? ఆశ్చర్యంగా చూశాడు. వేణు పెళ్లి మాటలు మీరేగా మాట్లాడారు? నో, నాకసలు తెలియదు. ఆహా పాపం, తెలీదు. వేణు ప్రేమ, అర్చనని పెళ్లి చేసుకుంటానని సవాల్ చేయడం మీకు తెలియదని నేను నమ్మాలా? అదా? తేలిగ్గా అంటూ ఆమెని దగ్గరకు లాక్కుని అన్నాడు. నువ్వు ఈ మధ్య చాలా నాటి అవుతున్నావు. మాటకు మాట చమత్కారంగా జవాబు చెప్తున్నావు. సహవాస దోషం లేండి. కానీ నేను రేపు ప్రీతితో వేణు గురించి మాట్లాడాలనుకుంటున్నాను. వేణు గురించి డైరెక్ట్గా అడిగే కన్నా ముందు పెళ్లి మీద, కాబోయే భాగస్వామి మీద తనకున్న ఐడియాస్ ఏంటో ప్రీతిని అడిగి తెలుసుకో. మాధవి ఉలిక్కిపడినట్టు చూస్తూ అంది. అరే నిజం, నేను ఇదంతా ఆలోచించలేదండి. నిజమే కదా, దానికి దాని సొంత ఆలోచనలు ఏవో కోరికలు ఉంటాయిగా అంది ఆలోచిస్తూ. చక్రవర్తి తన తలతో ఆమె తల ఢీకొడుతూ మొద్దుబుర్ర, ఆవేశమే కాని ఆలోచన లేదు అన్నాడు. బేలగా అంది మాధవి. అది ఒప్పుకోదంటారా? ఒప్పుకోదని నేనన్నానా? కాకపోతే డైరెక్ట్గా అడిగి తను కాదంటే బాధపడే కన్నా జాగ్రత్తగా తన మనసులో ఏముందో తెలుసుకుని నీ ఆలోచన చెప్పమంటున్నా. మాధవికి చక్రవర్తి మాటలు నిజమే అనిపించాయి. నిజమే కదా అనుకుంది. తనకు ఆలోచన రానందుకు తనను తానే తిట్టుకుంటూ సరేలేండి, మీరు కాళ్ళు చేతులు కడుక్కురండి, టీ తెస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వైపు చూస్తూ ఆ కుటుంబంతో ఈమెకి ఏ జన్మదో ఈ బంధం అనుకున్నాడు చక్రవర్తి. అర్చన ఇప్పుడు రాజమండ్రి ఆర్డీఓగా ఉంది. క్వార్టర్స్, వాహనం, పనివాళ్లు, హోదా బాగుంది. ఇప్పుడు అర్చనకి గతం తలుచుకుంటే ఏమీ అనిపించడం లేదు. వేణు అసలు గుర్తేరాడు. బాబు మాత్రం అప్పుడప్పుడు గుర్తొస్తుంటాడు. ఇప్పుడు బాబుకి 3 ఏళ్లుంటాయేమో, కబుర్లు చెప్తున్నాడేమో అనుకుంటూ ఉంటుంది. క్వార్టర్స్లో పనిచేస్తున్న శోభకి 3 ఏళ్ల పిల్లాడు, 6 ఏళ్ల పిల్ల ఉన్నారు. అక్కడే పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. భర్త తాపీ మేస్త్రి. ఆ తల్లి పిల్లల్ని చూసినప్పుడు సన్నని నిట్టూర్పు వస్తుంటుంది. వాళ్ళకి కబుర్లు చెప్తూ శోభ అన్నం పెట్టే దృశ్యం అర్చనకి కన్నుల పండగగా అనిపిస్తుంటుంది. ఆఫీసులో కూడా పెద్దగా పని ఒత్తిడిగా అనిపించలేదు. PA Sripathi, superintendent Vasumathi, accountant ఇలా ఓ నలుగురు ఐదుగురు అర్చనని బాగా అభిమానిస్తారు. అనుభవజ్ఞులైన వాళ్ళు. దాదాపు వాళ్లే ఆమెకి ఆఫీస్ గురించి, అక్కడ పని గురించి, ఆ ఊళ్ళో ఉన్న సమస్యల గురించి వివరంగా చెప్పారు. పెద్దగా రాజకీయంగా కూడా ఎలాంటి అడావిడి కనిపించదు. ఆమె చేరిన వారానికే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం జరిగింది. తన చేతుల మీదుగా పతాకావిష్కరణ చేస్తుంటే తనువెల్లా పులకరించింది. తన హోదా తలుచుకుంటే గర్వంగా అనిపించింది. కానీ హోదా హక్కులను లేదా అధికారాన్ని ఇవ్వదు, బాధ్యతలను మనపై ఉంచుతుంది అన్న ప్రముఖుల పలుకు గుర్తుకు తెచ్చుకుని తనను తాను సమాధానపరుచుకునేది. సాయంకాలాలు అప్పుడప్పుడు గోదావరి బ్రిడ్జి మీద నడుస్తూ ఆ సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. సూపరింటెండెంట్ వసుమతిని తీసుకుని అన్నవరం, ద్రాక్షారామం ర్యాలీలో జగన్మోహిని, చెన్నకేశవ ఆలయాలు దర్శించింది. ఎక్కడికెళ్ళినా తనకు జరుగుతున్న రాచమర్యాదలు, వాళ్ళిస్తున్న గౌరవం ముందు కొంచెం ఇబ్బందిగా అనిపించినా తర్వాత ఆనందంగా అనిపించింది. తూర్పుగోదావరి జిల్లా విశాఖపట్నంలో పుట్టి పెరిగినా ఎన్నడూ రాజమండ్రి వచ్చిన గుర్తే లేదు. ఎంత చరిత్ర ఉంది రాజమండ్రికి అనిపించింది. 1904లో తూర్పుగోదావరి జిల్లా ఏర్పడింది. ఈ ప్రాంతాన్ని మౌర్యులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు, గాంగులు, విష్ణుకుండినులు, చాళుక్యులు, వెలనాటి చోళులు, కాకతీయులు, తురుష్కులు, కొండవీటి రెడ్డిరాజులు, గజపతులు, విజయనగర రాజులు పాలించారు. 1916లో లాగరాయి పితూరి 1922లో అల్లూరి సీతారామరాజు మన్యం తిరుగుబాటులను అణిచివేసేందుకు బ్రిటిష్ ప్రభుత్వం మలబారు సైనికులను తీసుకువచ్చింది. జిల్లాలో 30% పైగా అడవులు వ్యాపించి ఉన్నాయి. రాజరాజ నరేంద్రుని పేరు మీదుగా రాజమహేంద్రవరం నిర్మించబడింది. అదే నేడు రాజమండ్రి. కందుకూరి వీరేశలింగం గారి ఇల్లు చూపించాడు శ్రీపతి. ఆయన కూర్చున్న కుర్చీ, ఆయన నడిచిన పరిసరాలు అర్చన ఆనందానికి అవధుల్లేకుండా అయింది. ఆయన స్థాపించిన హితకారిణి సమాజం గురించిన కొన్ని ఫోటోలు కూడా చూపించాడు. మహాభారతాన్ని రచించిన నన్నయ్య రాజమండ్రి వాడే అని చదివినట్టు గుర్తు అనుకుంది అర్చన. గోదావరి నది రంపచోడవరం నుంచి ప్రవహించి ధవళేశ్వరం వద్ద వశిష్ఠ గౌతములుగా చీలుతుంది. వశిష్ఠ పశ్చిమానికి ప్రవహించి వైనతేయమనే పాయగా చీలి రాజోలు దగ్గర సముద్రంలో కలుస్తుంది. రాజమండ్రి గోదావరి నది పైన సర్ ఆర్థర్ కాటన్ నిర్మించిన బ్యారేజ్ మీద నిలబడి చూస్తుంటే పరవళ్లు తొక్కే గోదావరి పై కథలన్నీ తన గర్భంలో దాచుకుని అలలనే అక్షరాలు పేర్చి ఆ కథలన్నీ తనకు వినిపిస్తున్నట్టే అనిపిస్తుంటుంది అర్చనకి. చుట్టుపక్కల ప్రాంతాలైన రాజోలు, భీమవరం మొదలైన ప్రదేశాలన్నీ ఒక్కొక్క రోజు ఇన్స్పెక్షన్కి వెళ్ళి అన్నీ చూడాలని నిర్ణయించుకుంది. ఒకసారి కలెక్టర్ అక్షయ్ కుమార్తో కలిసి యానం, సామర్లకోట వెళ్ళింది. అక్షయ్ కుమార్ వయసు 30 ఏళ్లు. అతనిది అవడానికి తూర్పుగోదావరే అసలు ఊరైనా తండ్రి ఉద్యోగరీత్యా చాలా కాలం క్రితమే నార్త్లో సెటిల్ అయ్యాడు. తెలుగు బాగానే వచ్చు. పచ్చగా 6 అడుగులు ఎత్తు, అమెరికాన్లా ఉంటాడు. అర్చనతో ఎంతో స్నేహంగా ఉంటాడు. అతని భార్య ఫ్యాషన్ డిజైనర్. ఆమెది పూర్తిగా నార్త్. పేరు హంస. అతనికి తగినట్టే అందంగా ఉంటుంది. ఈమె ఎన్నడూ అందాల పోటీలకు వెళ్ళి ఉండదు. వెళ్ళి ఉంటే తప్పకుండా మిస్ యూనివర్స్ అయి ఉండేది అనుకుంటుంది అర్చన. 1-2 సార్లు ఆమె కూడా భర్తతో కలిసి టూర్ వేసుకుని వచ్చింది. అందరూ కలిసి కడియం వెళ్లారు. కడియం నర్సరీలో మొక్కలు చూసి చిన్నపిల్లల్లా సంబరపడ్డారు అర్చన, హంస. ప్రతిక్షణం నీళ్లు చల్లుతూ, కలుపు మొక్కలు ఏరిపారేస్తూ, గులాబీ కొమ్మలు కట్ చేస్తూ, మట్టిని కదుపుతూ కంటికి రెప్పల్లా కాపాడుతున్నారు అక్కడి వాళ్ళు. మగపిల్లల్లా నడుం చుట్టూ టవల్ కట్టుకుని పొడుగాటి జాకెట్ వేసుకున్న ఒక అమ్మాయి ఆ మొక్కల మధ్య మొక్కగా మారి చిలకలా నవ్వుతూ కబుర్లు చెప్తూ ఒక్కో క్రోటన్ పేరు చెప్తూ మొక్కల్ని పరిచయం చేస్తున్న తీరు అద్భుతంగా అనిపించింది అర్చనకి. చల్లని గాలి, ఆ గాలిలో వస్తున్న పరిమళం. నాకిక్కడి నుంచి కదలాలని లేదు సార్ అంది అర్చన నవ్వుతూ. మీకిక్కడ పోస్టింగ్ ఇవ్వమంటారా? తను నవ్వుతూ అడిగాడు అక్షయ్. ఇక్కడ క్వార్టర్స్ కట్టించి ఇవ్వండి చాలు అంది. రెవెన్యూ మీదే కదా, మీరే కట్టుకోండి. మీకిద్దరికీ ఛాన్స్ దొరికితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆక్యుపై చేసుకుంటారులే అంటూ అల్లరిగా నవ్వింది హంస. పోనీలే, నీకేగా మొత్తం అన్నాడు అక్షయ్. అంత ఆశగాని అలాంటి దుర్బుద్ధిగాని మాకు లేదులే హంసగారు అంది అర్చన. కమాన్ అర్చన, ఈ గారు gear I don't like, please call me Hamsa.
ఓ thank you అంగీకారంగా నవ్వింది. అందరం ఒకే వయసు వాళ్ళం. హోదాలు పక్కన పెడితే పేర్లు పెట్టి పిలుచుకుంటే సాన్నిహిత్యం పెరుగుతుంది. ఎలాంటి భేషజాలు లేకుండా మన జిల్లా అభివృద్ధి కోసం కలిసిమెలిసి కృషి చేయొచ్చు. ఏమంటారు? అడిగాడు అక్షయ్. అంతకన్నానా సార్, మీకు నా కోఆపరేషన్ 100%. మరి ఈ సార్ ఎందుకు? కరెక్టే, కానీ నాకు కొంచెం టైం కావాలి సార్ అనే పిలుపు నుంచి మారడానికి. టేక్ సమ్ టైం అన్నాడు. ఇంతలో కొబ్బరి బొండాలు రావడంతో తీయటి కొబ్బరి నీళ్లు తాగి రిలాక్స్ అయ్యారు. అర్చన, హంస కూడా మొత్తం కలయ తిరిగి బోల్డన్ని మొక్కలు తీసుకున్నారు. అక్షయ్ కుమార్ సీసీ, అతన్ని క్యాంప్ క్లర్క్ అంటారు. ఎంతో నమ్రతగా హంస సెలెక్ట్ చేసిన మొక్కలన్నీ కారులో పెట్టించాడు. శ్రీపతి కూడా సింహాచలాన్ని పిలిచి అర్చన తీసుకున్న మొక్కలన్నీ కారులో పెట్టించాడు. రెండు కార్లు బయలుదేరాయి. ఆ రోజు ఉదయం లేచేటప్పటికీ వాతావరణం చల్లగా ఉంది. అర్చన బెడ్ లైట్ వెలుగులో గోడ గడియారం వైపు చూసింది. చీకటిగా ఉంది. ఫ్యాన్ కూడా తిరగడం లేదు. అంటే కరెంటు పోయిందన్నమాట. పక్కనే పెట్టుకున్న సెల్ తీసింది. స్విచ్ ఆఫ్ అయి ఉంది. అరే, ఛార్జ్ పెట్టలేదు రాత్రి అనుకుంటూ తన పర్సనల్ మొబైల్ తీసుకుని ఆన్ చేసి టైం చూసింది. 6:15. అరెరే, 6 దాటిందే అనుకుంటూ ముసుగు తీయబోతే బాగా చలిగా అనిపించింది. తిరిగి ముసుగు బిగిస్తూ కిటికీ రెక్క కొద్దిగా తెరిచింది. బయట జల్లు పడుతున్న ధ్వని వినిపిస్తుంది. మొక్కలన్నీ నలవస్త్రం కప్పుకుని వర్షంలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్నాయి. దూరంగా చీకటిని చీల్చుకుంటూ మధ్య మధ్య మెరుపులు మెరుస్తున్నాయి. ఎటూ కాని కాలంలో వర్షమేంటి? తుఫాను కాదు కదా? అలా అనిపించగానే చటుక్కున లేచి కూర్చుంది. ట్రింగ్ ట్రింగ్ ఫోన్ మోగింది. రిసీవర్ అందుకుని హలో అంది. గుడ్ మార్నింగ్ మేడం, నేను శ్రీపతిని మాట్లాడుతున్నాను. శ్రీపతి తన పిఏ. గుడ్ మార్నింగ్ శ్రీపతి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు? మేడం, సైక్లోన్ అర్ధరాత్రి నుంచి మొదలైంది. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. చాలా సీరియస్గా ఉంది పరిస్థితి. మీకోసం చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నాను. అలాగా? అయ్యో, నాకు అసలు వినిపించలేదు. సారీ. ఇంతకీ మీరెక్కడ ఉన్నారు?